అండి, welcome to our kitchen corner. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను చేసే కర్రీ ఏంటంటే ఎగ్ చికెన్ కర్రీ అండి. ఎగ్స్ బాయిల్ చేసి ఉప్పు, పసుపు, కారం వేసి ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ఇట్లా చేసుకోవాలి. అండ్ చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పొడి, గరం మసాలా, లెమన్ కొంచెం వేసి అన్నీ వేసి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో 2 అవర్స్ పెట్టేసుకున్నా. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం రండి. ఎగ్స్ ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్ ఇది. ఇందులో మనం ఆనియన్స్ వేసేసుకోవాలి. వేసేసుకొని ఆనియన్స్ వేగిన వరకు ఉంచుకోవాలి. ఎగ్స్ ఫ్రై చేశానండి, అందుకే ఆయిల్ అట్లా ఉంది. ఉప్పు, కారం, పసుపు వేసి ఎగ్స్ ఫ్రై చేసుకున్నా. అందులోని ఆనియన్స్ వేసి మనం కర్రీ ప్రాసెస్ పెట్టుకున్నాం. ఇలా ఉంది. ఇదండి, ఇలా వేయించాలండి. ఇలా వేగుతుంది చూడండి, ఇలా రెడ్గా. ఇందులో జీలకర్ర కూడా కొంచెం వేసేసుకున్నా నేను. వేగాక కొంచెం అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం. ఇంత చికెన్లో మ్యారినేట్ చేసి పెట్టుకున్నా. అందులో ఇందులో కొంచెం వేసా. ఎగ్స్ వేస్తున్నాం కదా అని మళ్ళీ కొంచెం వేసా. ఈ అల్లం వెల్లిగడ్డ వేగాక ఆయిల్లో తీసుకోవాలండి. మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా 2 అవర్స్ ముందు, ఆ చికెన్ వేసేసుకున్నాం చూడండి. ఇందులో ఇంకేం వేసే పని లేదండి, అన్నీ వేసేసాము. ఉప్పు, కారం, పసుపు, ధనియా పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ వేసేసాను. ఇంకా మనం ఆయిల్లో ఇది మగ్గించాలి. చూడండి, ఇట్లా ఆయిల్లో మగ్గించుకోవాలండి. మూత పెట్టి కాస్త మగ్గించుకుందాం. ఇదండి, ఇలా వేగుతుంది చూసారా. మూత పెట్టి మగ్గించుకుందాం కాసేపు. చూడండి, చూద్దాం ఒకసారి. చూడండి, ఇలా మగ్గింది, ఆయిల్ పైకి తేలుతుంది చూసారా. ఒకసారి కలుపుకుందాం, ఇంకా ఉడకాలి, మధ్యలో కలుపుకుందాం ఒకసారి. ఇదండి, ఆనియన్ ఒక్కటే వేసానండి నేను, మరీ ఎక్కువ ఆనియన్ వేయలేదు. ఇదండి, మళ్ళీ మూత పెట్టి కాస్త మగ్గించుకుందాం. చూద్దామండి. ఇగోండి, ఇలా ఆయిల్ పైకి తేలుతుంది చూసారా. చూడండి, ఇలా ఆయిల్ సైడ్ అవుతుంది కదా. ఉడికింది కూడా పీస్ చూడండి, చూపిస్తా. ఇదండి, ఇలా తుంపితే అవుతుంది చూసారా. 2 పీస్ అయింది.
ఇలా మెత్తగా ఉడికిందండి. ఇప్పుడు మనం ఎగ్స్ వేసేసుకుందాం. ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, చూడండి ఎగ్స్ని వేసేసుకుందాం. బాగుంటుందండి రెండు combination, egg chicken combination. Try చేయండి. సింపుల్ కర్రీ, పెద్ద ప్రాసెస్ ఏం లేదు. కాకపోతే మ్యారినేట్ చేసి ఉంచుకుంటే తొందరగా అయిపోద్ది. డైరెక్ట్ కూడా వండుకోవచ్చు. మ్యారినేట్ చేసి పెట్టుకుంటే కొంచెం తొందరగా అవుతుంది. ఎగ్స్ వేసాం కదా, ఎగ్స్కి మసాలా ఇదంతా పట్టేటట్టు కాసేపు మనం మళ్ళీ మూత పెట్టుకుందాం. చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకుంటే సాఫ్ట్గా వస్తుందండి పీసు. మనకు ఉప్పు కారాలు అన్నీ బాగా పట్టి సాఫ్ట్గా వస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు కన్నా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కాసేపు మనం మగ్గించుకుందాం. కొత్తిమీర వేసేసుకుందాం. చూడండి ఆల్మోస్ట్ అలా అయిపోయిందండి. చూడండి ఫ్రై లాగా గ్రేవీ లాగా కావాలంటే మీరు జీడిపప్పు పేస్ట్ కొంచెం మిక్సీ పట్టి వేసుకోవాలి. కానీ నాకు ఫ్రై లాగే అని నేను ఫ్రైలా చేశాను. కొత్తిమీర వేసేసుకోవాలి. వేసి కొంచెం లెమన్ పిండుకోవాలండి లాస్ట్లో. కొంచెం లెమన్ పిండుతున్నా, ఒక హాఫ్ చెక్క. చూడండి లెమన్ పిండుకుంటే మన కర్రీ రెడీ అయిపోయి సూపర్ ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎగ్ కాంబినేషను, ముక్క సాఫ్ట్గా ఉడికి చాలా బాగుంటుంది. ఎగ్ కాంబినేషన్ ఫ్రైలా గ్రేవీ లాగైనా బాగుంటుంది. మాకు ఫ్రైలాగా కావాలని ఇలా చేసే, గ్రేవీలాగా కావాలంటే మీరు కొంచెం జీడిపప్పు చెక్క లవంగా వేసి మిక్సీ పట్టేసి వేసేసుకోండి. చూడండి అయిపోయింది. నేను స్టవ్ బంద్ చేసేస్తున్నా. చూడండి స్టవ్ బంద్ చేస్తే ఒక్క 10 మినిట్స్ అలా వదిలి తింటే అన్నీ పడతాయి, బాగా బాగుంటుంది. చూడండి మన కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా మనం సర్వ్ చేసుకొని తినేయడమే, ప్లేటింగ్ చేసుకొని. చాలా బాగుంటుందండి. ఎగ్ ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టాం కదా, ఉప్పు పసుపు వేసి కారం వేసి ఆయిల్లో. అండ్ చికెన్ కూడా మ్యారినేట్ చేసి పెట్టింది కాబట్టి ముక్క సాఫ్ట్గా మంచిగా చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకే, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి. మళ్ళీ మళ్ళీ మరొక రెసిపీతో మేము ముందుకు వస్తానండి. Okay, bye bye. Thank you for watching అండి. బాయ్.